ఓం నమో భగవతే వాసుదేవాయ. జనమేజయ మహారాజు మంత్రులు అతనితో పరీక్షిత్తు మహారాజు తక్షకుని కాటు వల్ల ఏ విధంగా మరణించాడో చెప్పారు. తర్వాత జనమేజయ మహారాజుతోని, ఓ మహారాజా, నీ తండ్రి మరణించిన తర్వాత బాలకుడవైన నీకు పట్టాభిషేకం చేశారు. అందువల్లనే నీకు నీ తండ్రి ఏ విధంగా మరణించాడన్న సంగతి ఇంతవరకు తెలియదని చెప్పగా, జనమేజయ మహారాజు తన తండ్రి తక్షకుని కాటు వల్లనే మరణించాడని ఎంతో కోపానికి గురయ్యాడు. అంతేకాకుండా ఉదంకుడికి తక్షకుడు చేసిన హాని వల్లనే అతడు గురుదక్షిణ ఇవ్వడానికి చాలా ఆలస్యమైందని జనమేజయ మహారాజుకు చెప్పి, అంతకుముందే నీవు సర్పయాగం చేసి పాములందరినీ హతమార్చమని ఉదంకుడు చెప్పిన సత్యం గుర్తువచ్చి వెంటనే ఎందరో నిష్ణాతులైన పండితుల్ని మునులను పిలిపించి వేదాలలో సర్పయాగం ఇలా జరుగుతుందని ఎక్కడైనా ఉన్నదా అని అక్కడికి వచ్చిన మునులందరినీ అడిగాడు. అక్కడికి వచ్చిన మునులందరూ జనమేజయునితోని, ఈ సర్పయాగం అనేది ఎంతో ప్రాచీనమైనది, పురాతనమైనది. దీన్ని దేవతలు నీ కొరకే కల్పించారు. కద్రువ ఇచ్చిన శాపం కారణంగా నీ ద్వారా సర్పయాగం జరగవలసి ఉన్నదని నీ కొరకే దేవతలు ఈ యాగాన్ని సృష్టించారని అక్కడికి వచ్చిన మునులందరూ జనమేజయ మహారాజుకు ఆ యాగం యొక్క విశేషాన్ని తెలిపారు. జనమేజయ మహారాజు వెంటనే యాగశాలను నిర్మించవలసిందిగా అక్కడికి వచ్చిన శిల్పకారులను ఆదేశించాడు. జనమేజయ మహారాజు తన భార్య అయిన వపుష్టమాదేవితోని సర్పయాగం చేయడానికి సిద్ధమయ్యాడు. కానీ అప్పుడు పురాణ శాస్త్రం తెలిసిన ఒక బ్రాహ్మణుడు వచ్చి, రాజా, ఈ సర్పయాగం చివరి వరకు సాగదు. దీన్ని మధ్యలోనే ఒక బ్రాహ్మణుని వల్ల నీవు నిలిపేయవలసి వస్తుందని చెప్పినా ఆ మాటను జనమేజయ మహారాజు లెక్క చేయలేదు. ఎవరేం చేసుకున్నా ఈ సర్పయాగం పూర్తిగా కొనసాగేంత వరకు నేను చేస్తానని భీష్మించుకొని కూర్చున్నాడు జనమేజయ మహారాజు. జనమేజయ మహారాజు చండభార్గవుని హోతగా, పింగళుని అధ్వర్యుగా, శారుఘ్నవుణ్ణి ఒక ఋత్విజుడుగా, కౌత్సుని ఉద్గాతగా, వ్యాసుడు వైశంపాయనులైన మహర్షులు యజ్ఞవిధి చేసే పరీక్షకులుగా ఎంతోమంది బ్రాహ్మణులతో కూడి సర్పయాగాన్ని ఆరంభించాడు. అప్పుడు ఆ సర్పయాగంలో ఎర్రని, నల్లని, తెల్లని, పసుపచ్చని రంగులో ఉన్న ఎంతోమంది పాములు వచ్చి ఆ యాగాగ్నిలోకి వచ్చి పడసాగారు. ఆదిశేషుని కులంలోని వారు, వాసుకి కులంలోని వారు, మహానాగరాజులైన పద్ముడు, మహాపద్ముడు, ఐరావతుడు, కాళీయుడు, కర్కోటకుడు, పింగళుడు వంటి ఎందరో నాగుల వంశంలోని పాములు వచ్చి ఆ యాగంలో పడుతూ వాటి యొక్క ఆర్తనాదాలు మిన్నుమింటసాగాయి. తక్షకుని వంశంలో కూడా ఎందరో నాగులు వచ్చి ఆ యాగంలో పడిపోగా అతడు తనని రక్షించవలసిందని దేవేంద్రుని దగ్గరికి సాయం కోరడానికని స్వర్గానికి వెళ్ళాడు. దేవేంద్రుడు సర్పకులంలోని ముక్కులందరికీ ఏ విధమైన హాని జరగదని తెలిసి తక్షకుణ్ణి భయపడకుండా ఉండమని ధైర్యం చెప్పాడు. తక్షకుడు ప్రాణభయంతో తనను రక్షించవలసిందిగా ఇంద్రుడిని ఎంతో విధంగా ప్రాధేయపడ్డాడు. సర్పయాగం జరిగేటప్పుడు ఋత్విజులంతా తక్షకుడు వచ్చి హోమాగ్నిలో పడాలని మంత్రాన్ని ఉచ్చరించడం మొదలుపెట్టారు. వెంటనే తక్షకుడు హోమాగ్ని వైపు వెళ్ళడం మొదలుపెట్టాడు. కానీ తక్షకుడు ఇంద్రుడు తనకు ఇచ్చిన మాట ప్రకారం వెంటనే తక్షకుడు ఇంద్రునితోని, ఓ ఇంద్రదేవా, నువ్వు నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తానని మాటిచ్చావు కాబట్టి నన్ను రక్షించు అని ఇంద్రుని సింహాసనం చుట్టూ పట్టుకొని కూర్చున్నాడు. ఇంద్రుడు తక్షకునితోని తన సింహాసనాన్ని వదిలిపెట్టమని ఎంతగా చెప్పినప్పటికీ తక్షకుడు వినలేదు. వెంటనే అతడు తన సర్పరూపంలోకి మారి సింహాసనాన్ని చుట్టుకొని ఇంద్రునితో సహా ఆ సింహాసనాన్ని బంధితుని చేశాడు. ఋత్విజులంతా దివ్యజ్ఞానంతో ఇంద్రుని దగ్గర తక్షకుడు ఉన్నాడని తెలుసుకొని ఇంద్ర సింహాసనంతో ఇంద్రునితో సహా తక్షకుడు వచ్చి హోమాగ్నిలో పడాలని మంత్రాన్ని ఉచ్చరించడం మొదలుపెట్టారు. ఇది ఇలా ఉండగా సర్పయాగం మొదలైందని తెలిసి వాసుకి తన చెల్లెలైన జరత్కారు దగ్గరికి వెళ్ళి సర్పయాగం నుంచి పాములందరినీ రక్షించమని తన చెల్లెల్ని వేడుకోసాగాడు. నాగరాజైన వాసుకి తన చెల్లెలైన జరత్కారు దగ్గరికి వెళ్ళి, సోదరి, పాముల కులాన్నంతటిని రక్షించడం ఇప్పుడు నీ చేతులతోనే ఉంది. పూర్వము బ్రహ్మదేవుని వాక్కు వలన మేము ఏలాపుత్రుడైన నాగకుమారుని ద్వారా సర్పయాగం నీ కుమారుని ద్వారా నివారించబడుతుందని విని మేము ఎంతో ఆనందించాము. ఆ కారణంగానే నిన్ను జరత్కారు మహర్షికిచ్చి వివాహం చేశాం. నీకు ఆస్తికుడు జన్మించాడు. ఇప్పుడు నువ్వు నీ కుమారుడు కలిసి మా సర్పజాతిని అంతటిని రక్షించవలసింది అని తన చెల్లెల్ని అభ్యర్థించాడు. వెంటనే జరత్కారు తన కుమారుడైన ఆస్తికుణ్ణి పిలిపించింది. కుమారా, నీ మేనమామల రుణాన్ని తీర్చుకో నాయన. వెంటనే జనమేజయ మహారాజు యజ్ఞస్థలికి వెళ్ళి ఆ మహారాజుతోని యాగాన్ని పరిసమాప్తి గావించు, యాగాన్ని ఆపివేసి నా తల్లిగారైన సర్పకులాన్ని అందరినీ రక్షించమని ఆస్తికునికి చెప్పి జనమేజయ మహారాజు యాగస్థలికి జరత్కారువు పంపింది. ఆస్తికుడు తన తల్లి అయిన జరత్కారువుతోని మేనమైన వాసుకుతోని ఇప్పటి వరకు ఎంతోమంది నాగులు సర్పయాగంలో పడి మరణించారు. ఇక మీద ఏ నాగు పడకుండా నేను జనమేజయ మహారాజు దగ్గరికి వెళ్ళి ఆ యాగాన్ని పరిసమాప్తి చేపిస్తానని చెప్పి వెంటనే జనమేజయ మహారాజు యాగం చేసే స్థలానికి వచ్చాడు. ఆస్తికుడు జనమేజయ మహారాజు తను కోరిన కోరిక నెరవేర్చాలంటే జనమేజయ మహారాజును ముందు సంతృప్తి పరచాలని వెంటనే యాగస్థలికి వెళ్ళి తన వేద వచనాలతోని వేద జ్ఞానంతోని అక్కడున్న మునులను జనమేజయ మహారాజును మెప్పించాడు. తర్వాత జనమేజయ మహారాజుతోని, నీవు పూర్వము బ్రహ్మదేవుడు, వరుణుడు, ఇంద్రుడు, శ్రీరామచంద్రుడు, సగర చక్రవర్తి చేసిన యజ్ఞం కంటే గొప్పదైన యజ్ఞం చేస్తున్నావు. కానీ వారందరూ లోకకార్యార్థం మంచి జరగడానికి యాగం చేస్తుంటే నువ్వు ఎందుకు ఈ విధంగా సర్పకులాన్ని నాశనం చేయడానికి చేస్తున్నావు రాజా? నీవు ధర్మరాజు వంశంలో జన్మించిన వాడవు. ఆ రాజు వంటి ధర్మం కలిగిన నీవు ఇట్లా అకారణంగా పాములందరినీ చంపడం భావ్యమా? నీ యాగం ఎంతో ఉత్తమమైనది కాబట్టి వ్యాస మునీంద్రులు ఆయన శిష్యగణాలతో వచ్చి ఇక్కడ వెంచేసి ఉన్నారు. అంతేకాకుండా భూమి మీద ఉన్న ఎంతోమంది మహర్షులు వచ్చి నీ యాగాన్ని తిలకిస్తున్నారు. ఈ యాగం ఎంతో ఉత్తమమైనదనే నేను అనుకుంటున్నాను. కానీ ఈ యాగంలో జంతుహింస అనేది జరుగుతున్నది కాబట్టి నీవు యాగాన్ని పరిసమాప్తి గావించు అని ఆస్తికుడు జనమేజయుని పోయాడు. ఆస్తికుడు పసిపాలకుడు కావడం ద్వారా అతడు మాట్లాడిన పలుకుల్లో సత్యం ఉన్నందున జనమేజయ మహారాజు ఆస్తికునితో నీకు నచ్చినది అడుగు, నేను వెంటనే ఇచ్చివేస్తానని చెప్పాడు. వెంటనే ఆస్తికుడు జనమేజయ మహారాజుతో మాట్లాడుతున్నప్పుడే ఋత్విజులు తక్షకుణ్ణి ఇంద్రసింహాసనంతో సహా వచ్చి యాగగ్నిలో పడమని మంత్రాలను పలుకుతూ ఉన్నారు. అప్పుడు ఆస్తికుడు జనమేజయ మహారాజుతోని, నీవు నాకేదన్నా ఇష్టం కలిగింది చేయదలుచుకుంటే వెంటనే యాగాన్ని పూర్తి చేసేయి, యాగాన్ని ఇక్కడితోటి ఆపివేసేయని జనమేజయుని కోరాడు. జనమేజయుడు ధర్మరాజు వంశంలో పుట్టి ఆడిన మాట తప్పకూడదని తలిచి వెంటనే ఋత్విజులను యాగాన్ని పూర్తి చేయవలసిందని ఆదేశించాడు. ఆకాశ మార్గానికి వచ్చిన తక్షకుడు ఆస్తికుడు తనను రక్షించడం చూసి ఎంతో ఆనందించాడు. వెంటనే ఆస్తికుడు భూమి మీద నుంచే, ఓ తక్షక, నీవు ఇంద్రసింహాసనంతో సహా మరలి వెళ్ళిపో, వెళ్ళి నీ ఇంటికి వెళ్ళి ఆనందంగా జీవించమని ఆస్తికుడు తక్షకుని ఆకాశం నుంచి అటే మరలింపజేశాడు. జనమేజయ మహారాజు కూడా తను ఆస్తికునికి మాట ఇచ్చిన కారణంగా ఆ యాగాన్ని వెంటనే ఆపివేసి వెంటనే ఋత్విజులందరికీ దానాలు దక్షిణలు ఇచ్చి పంపించివేశాడు. యాగం అనేది దక్షిణ లేకుండా పరిసమాప్తి కాదు. కద్రువ ఇచ్చిన శాపం నుంచి పాముల కులాన్ని అందరినీ రక్షించిన ఆస్తికుని ఆ యాగం చూడడానికి వచ్చిన ఋత్విజులు బ్రాహ్మణులు అందరూ కలిసి ఆయనను దీవించారు. ఆ తర్వాత ఆస్తికుని ఎంతో పొగిడి, నీవు నీ తల్లిదండ్రులకు ఎంతో గొప్పటి పేరును తెచ్చుకోవచ్చావు, పాముల కులాన్ని అందరినీ రక్షించి నీ తల్లి యొక్క వంశాన్ని కూడా రక్షించావని చెప్పి ఆస్తికుని దీవించారు. ఇక్కడికి వచ్చిన మునులంతా కలిసి ఆస్తికునికి ఒక వరాన్ని అనుగ్రహించారు. నీ కథ విన్నవారికి సర్పాల నుంచి ఎటువంటి భయము కలగదు, అలాగే నీ కథ విన్న వారందరికీ పాపాల నుంచి విముక్తి కలిగిస్తుందని ఆస్తికునికి వరమిచ్చి వెళ్ళిపోయారు. ఈ విధంగా సర్పయాగము ఆస్తిక మునీంద్రుని వల్ల ఆగివేయబడినది. తర్వాత జనమేజయ మహారాజుకు తన పూర్వజులైన కౌరవ పాండవుల చరిత్ర తెలుసుకోవాలనే ఆలోచన ఏ విధంగా జనించింది, ఆయన ఆ కథను ఎవరి ద్వారా విన్నాడో మన నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.